Tanuja captain అయిపోయిన తర్వాత హౌస్లో సుమన్, భరణి, కళ్యాణ్ చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళంతా హ్యాపీగా ఉండడాన్ని చూసి ఇమాన్యుల్ అయితే ఏంట్రా మీరు అంతా అంత హ్యాపీగా ఉన్నారు, ఇంకా తనుజ తలనొప్పి లేదనుకుంటున్నారా, తన క్యాప్టెన్ అయిపోయిందిరా, ఇంకా తలనొప్పి మొదలైంది అంటూ ఇమాన్యుల్ జోక్స్ వేస్తూ ఉంటాడు. ఏంటి కళ్యాణ్ అలా చూస్తున్నావు, నేనేమైనా తప్పుగా ఆడేస్తానా అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే భరణి తనుజతో కూర్చొని ఉంటాడు. ఇక తనుజని చూసి అంటాడు, ఫైనల్గా అమ్మ నువ్వు అనుకున్నట్లు క్యాప్టెన్ అయిపోయావు, how is your feeling అని అడుగుతాడు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అన్న, ఈసారి కూడా నేను క్యాప్టెన్ అవ్వనేమో అని ఈ వారం అంతా డల్గా ఉన్నా. టాస్క్లో కూడా చూసావు కదా నేను అంత డల్గా ఉన్నాను. వారమంతా ఎంత కష్టపడి ఆడినా ఫైనల్గా కంటెస్టెంట్స్ ఓటింగ్స్ అంటూ బిగ్ బాస్ పెడుతున్నాడు. ఇక అలా హౌస్మేట్స్ నన్ను తీసేయడము, ఇక నేను క్యాప్టెన్ అవ్వకపోవడం కామన్ అయిపోయిందిలా అనుకున్నా. కానీ ఫైనల్గా బిగ్ బాస్ అయితే ఇలా మాకు టాస్క్ పెట్టడం వల్ల నేను టాస్క్లో పర్ఫామ్ చేయడం, నేను విన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది అంటూ చెప్తూ ఉంటాడు. అలానే నేను హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను క్యాప్టెన్ అయిన తర్వాత కొంతమంది నన్ను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ ఫీలింగ్ చాలా మంచిగా అనిపించింది నాన్న. ఎన్ని రోజులుగా హౌస్లో నేను ఎలోన్ అనుకున్నా, కానీ నేను చూపించిన ఎఫర్ట్స్కి తగ్గ ఎఫర్ట్స్ నాకు తిరిగి దొరుకుతుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటూ చెప్తూ వచ్చింది. అయితే ఆ మాటలకి భరణి అంటారు, నువ్వు క్యాప్టెన్ అవ్వడం మాకు కూడా చాలా హ్యాపీ, అలానే నువ్వు మమ్మల్ని ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు, రేషన్ మేనేజ్మెంట్, బాత్రూమ్ కుకింగ్స్ అంటూ ఏమి ఇస్తావు అంటూ డిస్కస్ చేస్తూ ఉంటారు.